నమస్తే ఫ్రెండ్స్, నాకు గళాన్ని వినిపించడానికి అదేవిధంగా నలుగురిని చైతన్యపరచడానికి ఈ విధంగా మీ ముందుకు వస్తున్నాను. అందులో భాగంగానే మోటివేషన్ క్లాసులు అనేటివి చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు టాపిక్ హ్యూమన్ వాల్యూస్, మానవీయ విలువలు. అంటే ఈ ఆధునిక ప్రపంచంలో మానవీయ విలువలు అనేటివి పూర్తిగా నశించిపోతున్నాయి. అంటే సమాజంలో బ్రతకాలంటే ఖచ్చితంగా మానవీయ విలువలు ఉండాలి. సమాజంలో మనం బ్రతుకుతున్నామంటే మన చుట్టూ ఉన్న ప్రజలకు, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఎలాంటి నష్టం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం బ్రతకాలి. అలా బ్రతకాలంటే మన లోపల విలువలు ఉన్న వాళ్ళు మాత్రమే ఆ విధంగా బ్రతుకుతారు. అలా లేని వాళ్ళు నరరూప రాక్షసుల కంటే హీనంగా ఈ సమాజంలో చుట్టూ తిరుగుతున్నారు. అంటే మానవీయ విలువలు లోపించిన వాళ్ళు మాత్రమే మానవీయ విలువలు లోపించిన వాళ్ళు మాత్రమే ఈ సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులుగా తయారవుతున్నారు. అలాంటి వారిలో ఉదాహరణగా ఇటీవల జరిగినటువంటి ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి మనీషా వాల్మీకి అనే ఒక అమ్మాయిని అతి దారుణంగా, అతి క్రూరంగా నలుగురు నరరూప రాక్షసులు అత్యాచారం చేసి ఆమెను చంపేశారు. అత్యాచారం కూడా చాలా ఘోరంగా, అంటే నాలుకను కోసి నడుమును విరగ్గొట్టి ఆమెను అతి దారుణంగా, అతి క్రూరంగా హింసించి చంపారు. అంటే వాళ్ళు ఎంత నరరూప రాక్షసులు కంటే హీనంగా మానవీయ మానవ జాతిలో పుట్టినటువంటి నరరూప రాక్షసులు వాళ్ళు. అంటే వాళ్ళ లోపల మానవీయ విలువలు లోపించాయి. అంటే వాని లోపల రాక్షసులు ఉన్నాడు. అలాంటి రాక్షసులు ఈ సమాజానికి పట్టినట్టు చీడ పురుగులు. అలాంటి చీడ పురుగులను వెంటనే తొలగించాలి. తొలగించాలంటే మన మన నెక్స్ట్ జనరేషన్లో ఉన్న వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచే చిన్నపిల్లలకు నీతి వాక్యాలు, నీతి సూక్తులు నేర్పిస్తే వాళ్ళు ఉన్నతంగా ఉన్నత జీవితంలో వాళ్ళు మానవీయ విలువలతోటి పిల్లలను మన సమాజానికి ఇవ్వాలి. కానీ తల్లిదండ్రులు పిల్లలను స సరైన క్రమంలో పెంచకపోతే ఇలాంటి రాక్షసులు తయారవుతారు. అంటే మన పెంపకంలో ఉంటుంది. మన పిల్లలను ఉన్నతంగా పెంచితే వాళ్ళు ఉన్నతంగా అవుతారు, లేకపోతే ఇలాంటి నీచమైన రాక్షసుల లాగా తయారవుతారు. అంటే మన లోపల మానవీయ విలువలను పెంపొందించుకోవాలి. ఉన్నతమైన విలువలు పెంపొందించుకోవాలంటే చిన్నప్పటి నుంచే పునాదుల కానుంచే పిల్లలను సరైన పద్ధతిలో పెంచాలి. వాళ్ళు వాడు వాళ్ళు ఎలా ఏ విధంగా వెలుగుతాండ్రు, వాళ్ళ స్నేహితులు ఏంటి, ఆయన చదువుకుంటాడా, తిరుగుతాండా, వాడు ఏ విధంగా అవుతాడు, సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులాగా తయారవుతాడా, ఒక రాక్షసులాగా తయారవుతాడు, ఏ విధంగా తయారవుతాడో మనం గ్రహించి మన యొక్క సమాజానికి సేవ చేసే విధంగా మనం ఉండాలి. కానీ ఈ విధంగా ఒక ఒక కుటుంబానికి, ఒక వ్యవస్థకు నష్టం చేసే విధంగా ఉండకూడదని ఈ ఈ విధంగా మీకు తెలుపుతున్నా. మానవీయ విలువలు లోపించే వాళ్ళు సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులను చీడ పురుగులను తొలగించాలి. మానవీయ విలువలు అనేవి చాలా వరకు పెంపొందించాలని ఈ విధంగా మీకు తెలుపుతున్నాను. Thank you.